ఓన్లీ పిండితోటే సంగటి చేస్తున్నాను. నేను ఈ కప్పుతోటి ఒక కప్పు తీసుకున్నాను, 2 కప్స్ వాటర్ అయితే తీసుకున్నానండి. ఇవి కొన్ని వాటర్ రాగి పిండి కలిపి పోసేకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి,
మమ్మీ, ఇదేంటి పిల్లి వచ్చింది.
కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే సంగటి కొంచెం స్మూత్గా వస్తుంది ఆయిల్ వేస్తే, అందుకోసం. దీంట్లో కొంచెం వేసుకొని పిండి ఇట్లా కలుపుకునేసి దీంట్లో అయితే పోసేసుకోవాలండి. పోసుకున్న తర్వాత కొంచెం ఒక పొంగు వచ్చేదాకా ఉంచుకుంటే మనకి రాగి పిండి వేసేసుకోవచ్చు. ఇట్లా తెరిలితే మనం ఇంకా మన రాగి పిండి అయితే వేసేసుకోవటమేనండి. సిమ్లో పెట్టుకోవాలా, లేకుంటే ఉంటలు కడుతుంది పిండి. మనం వేసుకునేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ పిండి అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకుందాం. బాగా సిమ్లో పెట్టుకొని పిండి వేసుకుంటే ఉంటలు కట్టకుండా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. నేను కిందకి తీసి కలుపుతా. ఇట్లా క్లాత్ తోటి కాళ్ళ మధ్యలో పెట్టుకునేసి మనం బాగా పిండిని కలుపుకోవాలి, ఉంటలు లేకుండా ఉంటుంది, ఉంటలు కడుతుంది లేకుంటే. చూసారు కదా, ఒక్క ఉంట కూడా లేదు. లేకుంటే మనం సిమ్లో పెట్టకుండా అట్లానే వేసేస్తే పిండి అంతా ఉంటలు కట్టేస్తుంది. ఉడుకుతూ ఉంటుంది కాబట్టి ఉంటలు కట్టేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము పిండి వేసేటప్పుడు సిమ్లో పెట్టుకుంటే స్టవ్ మనకి ఎక్కడ ఒక ఉంట లేకుండా నీట్గా వస్తుంది. ఇది రైస్తో ఏటైతే ఓకే, ఇది రైస్ కాకుండా ఓన్లీ పిండే వేసుకుంటాం కాబట్టి ఇంకా కాసేపు పొయ్యిని పెట్టేసుకుందాం.
బాగోలేస్తాను.
అంతలే కదా ఆపు, అది తీసేసారా. అటైతే ఎక్కడ ఉంట లేకుండా ఎంత స్మూత్గా వచ్చిందో. ఉంట కట్టేద్దాం, గిన్నె చూపిద్దాం. కొంచెం వాటర్ తడుపుకునేసి, లేకుంటే ఆ గిన్నెకి వేసేది.
ఏంమా ఇందాక స్ట్రక్ అయింది గిన్నె. ఆ గిన్నె చూపించాను కదా, అప్పుడు స్ట్రక్ అయిపోయింది. అక్కడే ఉండి మళ్ళీ ఇప్పుడు వచ్చింది. అట్లానే అవ్వద్దు.
కొంచెం వాటర్ చేతికి తడుపుకుంటా ముద్ద అయితే కట్టుకుందాము. చూశారు కదా ఎంత స్మూత్గా ఉందో, లేకుంటే కాలుతుంది. ఇది మా హస్బెండ్ కోసం చేస్తున్నాను కాబట్టి హాట్ బాక్స్లో వేసి మూత అయితే పెట్టేస్తే తను వచ్చేంత వరకు వేడిగానే ఉంటుందండి. ఓకేనా?
మమ్మీ, అలా చిన్న పిల్లలు
చాలు, ఆఫ్ చేయి.
మమ్మీ.